Hello friends, అందరికీ నమస్కారం. నేను మణి. స్వీట్ షాప్స్లో దొరికే తోటకూర గట్టి పకోడీని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుంది. రైస్లోకి సైడ్ డిష్ లాగా కూడా వాడుకోవచ్చు, స్టోర్ కూడా చేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళదామా? ఇక్కడ నేను రెండు కట్టల తోటకూర తీసుకున్నాను. ముందుగా వీటిని బాగు చేసుకోవాలి. మట్టి ఇసుక రాకుండా చూపించిన విధంగా రూట్స్ని కట్ చేసుకుని తీసేయాలి. కట్ట విప్పుకుని గడ్డిని తీసేసి చీడపట్టిన ఆకులు తీసేసుకోవాలి. సన్నగా ఉన్న తోటకూర కాడలు ఆకులు మాత్రమే ఉంచి లావుగా ఉన్న కాడలను వేరు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు లోతుగా ఉన్న ఒక బేసిన్లోకి నీరు పోసుకుని కొద్దిగా ఉప్పు వేసి ఆకులు వేసి జాడించేటట్లు కలిపి రెండు మూడు నిమిషాలు నాననివ్వాలి. తరువాత స్ట్రైనర్లోకి తీసుకుని మట్టి వాటర్ని పారపోసి మరొకసారి సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకోవాలి. సన్నగా ఉన్న కాడలు తోటకూర ఆకులు మాత్రమే ఉంచి లావుగా ఉన్న కాడలు వేరు చేసి సన్నగా తరుక్కోవాలి. తరిగిన ఈ రెండున్నర కప్పుల తోటకూరను ఒక బౌల్లోకి వేసుకుని ఇప్పుడు రుచికి సరిపడా ఏడెనిమిది పచ్చిమిర్చి, అర ఇంచు అల్లం ముక్క, కొద్దిగా కరివేపాకుని ఒక బ్లెండర్లోకి వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సోంపు వేసి బరకగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని తోటకూర తరుగులోకి వేసి కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, సరిపడా ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. రెండున్నర కప్పుల తోటకూరకి రెండున్నర కప్పుల శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి దాకా సరిపోతుంది. వీటిని వేసుకుని నీళ్లు పోయకుండా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పక్కన పెట్టుకున్న శనగపిండి, బియ్యపిండి కూడా వేసుకుని పిసుకుతూ కలిపితే తోటకూరలోని వాటర్కి ఇలా పిండి పట్టి ముద్దలాగా ఇలా అవుతుంది. ఇప్పుడు మూడు నాలుగు స్పూన్ల వేడి నూనెను ఈ పిండి మీద వేసుకుంటే చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. పిండి ఇలా గట్టి ముద్దలాగే ఉండాలి. కొంచెం కరివేపాకును వేసి పక్కన పెట్టుకుని ఒక ఫ్రై ప్యాన్లో నూనెను బాగా వేడి చేసుకున్నాక మంటను సిమ్లో పెట్టి కొంచెం పిండి ముద్దను తీసి చేతి వేళ్లతో నలుపుతూ ఇలా వేసుకోవాలి. వేయటం అయిన తరువాత నూనె వేడిని బట్టి హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలపకుండా వేగనివ్వాలి. కలిపితే పొడిలాగా అయిపోతుంది. కొంచెం వేగి లైట్గా రంగు మారిన తరువాత తిప్పుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. అప్పుడు లోపల వరకు వేగుతాయి. వేగటానికి కొంచెం టైం పడతాయి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇలాంటి బుట్ట జల్లెడలోకి తీసుకోవాలి. అంతేనండి, కరకరలాడే గట్టి పకోడీ రెడీ. ఈ గట్టి పకోడీ చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. కూరలు లేనప్పుడు అన్నంలోకి, సాంబార్లోకి సైడ్ డిష్ లాగా తినవచ్చు. ఆకుకూరలు ఇష్టపడని వారు కూడా నచ్చుతాయి. మీకు ఎలా కుదిరిందో చెప్పగలరు. Bye, thanks for watching.